ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా ప్రియులారా, నీవు అధిక సుందరివి, నీ అందు కలంకమేమీ లేదు. పరమగీతములు 4వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీకున్న సౌందర్యము ఎలాంటిదై ఉండాలని ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడో చూడండి. సాధారణముగా నేటి దినాలలో వయసుతో సంబంధము లేకుండా కోట్లాది మందికి వారి యొక్క సౌందర్యమును సంశయము లేకుండా ప్రదర్శించుకోవాలని ఆశించుచున్నారు. అయితే అందరితో సమానముగా అందంగా మరియు సౌందర్యముగా ఉండాలని వారితో పోల్చుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు కూడా కొన్ని సమయాల్లో ఆకర్షణీయంగా ఉండాలని భావిస్తారు. ప్రజలు వారి మొటిమలు, ఊడిపోయిన దంతాలు, విస్తరించిన చెవులు, చెకుముకి కళ్ళు, క్రొవ్వు శరీరము మొదలైన వాటి ద్వారా సమస్యలను ఎదుర్కొంటుంటారు. అయితే ఈ రాత్రి మీరు ఎవరైనా సరే ఇతరుల అభిప్రాయాలకు గురి కావద్దు. ఎందుకనగా నిజమైన స్వరూపముగా నిన్ను నిన్నుగా చూపించే నీ యొక్క పరిపూర్ణ అందమైన దేవుని వాక్యము వైపు మాత్రమే చూడండి. ప్రియులారా, మీ అంతర్గత సౌందర్యానికి మరియు బాహ్య సౌందర్యానికి మంచి రూపమునిచ్చే శక్తి దీనికి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆకర్షణీయమైన సౌందర్యము మధ్య దేవుడు ఎవరిని నిష్కలంకమైన సౌందర్యముతో భావిస్తాడో మీకు తెలుసా? అవును, అది మీరు. మీరు ఆయన దృష్టిలో ఒక ప్రత్యేకమైన వజ్రం మరియు నిష్కలంకమైన రత్నం లాంటి వారు. మీరు కేవలము వజ్రాలు, మరకతం, మాణిక్యాలు మరియు నీలమణి సౌందర్యాలను చూసి ఆకర్షితులై ఉన్నట్లయితే మీ విలువ ఏమై ఉన్నదని ఇంకా మీకు తెలియదు. ప్రియ సహోదరి సహోదరుడా, సృష్టికర్త మిమ్మల్ని చూసినప్పుడు మీరు ఎంతో సౌందర్యముగా ఉన్నారని ఆయన ఇలా పాడాడు. నా ప్రియులారా, నీవు అధిక సుందరివి, నీ అందు కలంకమేమీయో లేదు అని తెలియజేస్తున్నాడు. ఇంకను మనలను కలుగజేసిన విధము ఎలాగున ఉన్నదో బైబిల్ మనకు స్పష్టముగా తెలియజేస్తున్నది.
నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, నీ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది అని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడి ఉన్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మల్ని కలుగజేసిన విధానాన్ని చూసి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు దేవునికి ప్రత్యేకముగా కృతజ్ఞతలు తెలియజేయి మరియు మీ పరలోకపు తండ్రి సన్నిధిలో విశ్రాంతిని పొందండి. బాహ్యంగా మరియు ఆత్మీయముగాను మీరు సౌందర్యముగా ఉండవలెననగా ఈ రాత్రి మీరు ప్రభు దృష్టిలో నిష్కలంకమైన జీవితమును జీవించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, నీవేలా ఉన్నను సరే ఆయన నిన్ను సరిచేసుకుని వజ్రాల మరియు రత్నాల వలె మిమ్మల్ని విలువగలవారినిగా మార్చి అందరిలోనూ మీకు విలువగల జీవితాన్ని అనుగ్రహించి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ దేవుని దృష్టిలో ఎంతో అందమైన వారుగా ఉన్నారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితాలను దేవుని సన్నిధిలో అప్పజెప్పుకొనండి. అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకుని అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కరుణగల రెక్కల చాటున సంరక్షించి ఈ సమయంలో నీ వాక్యాన్ని విని నీ ప్రార్థనలో ఏకీభవించే సమయమును భాగ్యమును మాకు అనుగ్రహించిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. తండ్రి, నీవు సృష్టించిన అందమైన మమ్మల్ని మేము నాశనము చేసుకున్నందుకు మమ్మల్ని క్షమించండి. అయ్యా, నిన్ను ప్రతిబింబించే సౌందర్యమైన సున్నితమైన మరియు నెమ్మదిగల ఆత్మను మాకు దయచేయము. అయ్యా, ప్రతి రాత్రి నీ వాక్యముతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచినందుకే నీకే కృతజ్ఞతా వందనాలు. దేవా, మేము నీ స్వరూపంలో సృష్టించబడ్డామని నమ్ముచున్నాం. దేవా, భూమిపై నీ ఉద్దేశాన్ని నెరవేర్చడంలో మేము నీ అందు నమ్మిక కలిగి ఉండాలని నీవు కోరుకున్నట్లుగా మాకు సహాయము చేయము. అయ్యా, మా జీవితము నీ మేలులతోనూ మరియు ఘనతతోనూ సౌందర్యముగా ఉండనిమ్ము. దేవ, నీ వాక్యము ద్వారా మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుని నిష్కలంకమైన జీవితాన్ని జీవించుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపండి. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.